హాయ్ హలో అండి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. మార్నింగ్ నుండి సాయంత్రం దాకా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానమాట. ఈరోజు నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో vlog నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంకా ఈరోజు అయితే నేను లేచేసరికి సెవెన్ అట్లా అయిందండి. ఎందుకో ఇంకా నైట్ కొంచెం వర్షం పడినట్లుందండి. నాకైతే మార్నింగ్ మార్నింగే మెలకు రాలేదు. ఇంకా సెవెన్ కల్లా లేచి బయట క్లీనింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ చేసేసుకొని కిచెన్లోకి వచ్చేసాను. నేను ముందు రోజే గ్యాస్ స్టవ్ని మంచిగా సోప్ వేసి క్లీన్ చేశాను. అందుకోసమని ఈరోజు నార్మల్గా వాటర్ తోటి చల్లేసి క్లాత్తో తుడుస్తున్నానండి. ముందు రోజే చేశాను కదా క్లీనింగ్ డీప్గా అని చెప్పేసి అయితే ఈరోజు నార్మల్గా వాటర్తో చల్లి క్లాత్తో అయితే క్లీన్ చేస్తున్నాను. అలాగే గ్యాస్ కౌంటర్ టాప్ కూడా అలాగే క్లీన్ చేశానండి ఈరోజు మట్టుకి. సో ఇంకా నాకు వీక్స్ గడిచే కొద్దీ ఓపిక అయితే అసలు ఉండట్లేదండి. అందుకోసమని చాలా సులువుగా ఉండే విధంగా అయితే పనులైతే చేసుకుంటున్నాను. ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వట్లేదు. మా హస్బెండ్ కూడా కొంచెం తిడుతున్నారనమాట, పనులు ఎక్కువగా చేయకు, అతి అతిగా చేయకు అని చెప్పేసి. కౌంటర్ టాప్ గ్యాస్ క్లీనింగ్ తర్వాత పాలైతే మరిగిస్తున్నానండి. సో ఇక్కడ మాకు దగ్గరలో పాలైతే పోస్తున్నారు. బ్రష్ చేసేసుకొని నేనైతే చాయ్ కూడా పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి ముందు రోజు నానబెట్టిన ఆల్మండ్స్ అనమాట. ఇక బ్రేక్ఫాస్ట్ టైంలో తిందాంలే అని చెప్పేసి అయితే పెట్టాను పక్కకి. చాయ్ కూడా అయిందండి. నేనైతే చాయ్ తాగేసాను. స్నాక్స్లోకి వచ్చేసి చెకోడీలు అవి అయితే తిన్నాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ బొప్పాయ తీసుకొచ్చుకున్నారు. సో అదైతే కట్ చేసి ఇస్తున్నాను ఆయనకి. తనకి కట్ చేసుకోవడం అనేది అసలు రాదు. ఇంకొకటి ఏంటంటే బద్ధకం అనమాట. అందుకోసమని నేనే కట్ చేసి ఇస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఉంచితే అవి ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయండి. ఇంకా తను కట్ చేసుకోడు, నేనే కట్ చేసి ఇస్తాను. ఇంకా బొప్పాయ తినడం వల్ల చాలా మంచిదండి. బ్లడ్ అయితే ప్యూరిఫై అవుతుంది మంచిగా, ఇంప్రూవ్మెంట్ కూడా బాగుంటుంది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. గడప పైన, బయట, ఇంటి ముందు రెండు వైపులా కూడా మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను.
ఇంకా ఫ్రెష్ అప్ అయ్యే ముందే నేను ఇల్లంతా కూడా క్లీనింగ్ చేసేసుకున్న తర్వాతే ఫ్రెష్ అప్ అయ్యానండి. సో క్లీనింగ్ సెక్షన్ అంతా పక్కకు పెట్టి అయితే ఫ్రెష్ అప్ అవ్వను. క్లీనింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఫ్రెష్ అప్ అవుతాను నేను. ఇంకా రెండు వైపులా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా కూడా డైలీ బయట క్లీన్ చేసిన తర్వాత వెంటనే ముగ్గు అయితే పెడతానండి. కానీ ఈరోజు అయితే స్నానాలు అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బయట తడిగుడ్డ పెట్టేసి నేనైతే ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి. సో మాకైతే పువ్వులు చాలా కరువైపోయినాయండి. అసలు పువ్వులు దొరకడమే లేదు. ఇంటి చుట్టుపక్కల కూడా ఒక పూల చెట్టు కూడా లేదు. కింద చిన్న చక్రం పూల చెట్టు అయితే ఉంది కానీ అండి, అవి అసలు అందే విధంగా అయితే లేవు. ఇంకా నార్మల్గానే పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా దీపాలు అయితే క్లీన్ చేసి మళ్ళీ అలంకరించి దీపం అయితే పెట్టుకున్నాను. దీపం అలాగే ధూపం వేసేసాను. బాబు కూడా ఇంకా మంచిగా దేవుడి దగ్గరికి వచ్చి వానికి వచ్చిన స్తోత్రాలు అయితే చదువుకుంటున్నాడు. నాకు భలే సరదాగా అనిపిస్తుందండి అవన్నీ వాడు చెప్తూ ఉంటే. మంచిగా బుద్ధిగా పూజ దగ్గర అయితే కూర్చుంటాడు. కొంతసేపు ఇంకా నేను కూడా పూజ దగ్గర ఉండి దేవుడి దగ్గర ఉండి నాకు వచ్చిన స్తోత్రాలు చదువుకొని ఇంకా నేనైతే లేచానన్నమాట. మా ఆయన కోసం నా కోసం అయితే ఇంకా కొంచెం పులిహోర లాగా అయితే చేశానండి. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ లాగా అయిపోయింది మాకైతే. కిచెన్లో నుండి బయటికి వచ్చేసరికి చూడండి ఫుల్గా స్వెట్ అయిపోయాను నేనైతే. సో సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇంకా హాల్లోకి వచ్చాను. మా ఆయనకి నాకు ఇద్దరికి పెట్టేసుకొని తినేసామండి. ఇక్కడ నేను మార్నింగ్ కట్ చేశాను కదండి, సో అది పపాయ కొంచెం అట్లనే మిగిల్చి ఉంచేసిండు. ఇంకా మా ఆయన అయితే అలచంత కాయలు అంటారు కదండి, చిక్కుడు కాయలు, సో అవి తీసుకొచ్చారనమాట. సో తనే కట్ చేసి ఇచ్చారు. తను కట్ చేసి ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయిండు అనమాట తను షాప్కి. నేనైతే వంట ప్రిపేర్ చేశాను. వంట వచ్చేసి చెప్పాను కదండి అలచంత అని చెప్పేసి, అదైతే పొయ్యి మీద వేసేసాను. ఇది మార్నింగ్ చేసిన పులిహార. ఇవైతే పొద్దున మిగిల్చిన పాలు. ఇంకా పొయ్యి మీద అయితే కర్రీ అవుతుంది. కొన్ని సింక్లో గిన్నెలు ఉంటే వాటిని అయితే క్లీన్ చేసేసాను. ఇంకా నాకు కొంచెం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. అందులో వేసేసి ఉంచితే నాకు పని అనేది చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. అండ్ ఇప్పుడు కొంచెం ఓపిక అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకోసమని నేను వెంట వెంటనే తిన్న ప్లేట్స్ అయినా ఏవైనా కూడా వెంట వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇల్లంతా కూడా నీట్గానే ఉందండి. మార్నింగ్ ఊడ్చి మాప్ పెట్టేశాను. బాబు కొంతసేపు ఆడుకొని మళ్ళీ టాయ్స్ అన్నీ కూడా తీసి ఎక్కడవక్కడ నీట్గా సర్ది పెట్టేశాడు. ఇంకా సెల్ఫ్లలోకి అయితే ఫ్లవర్ వాజెస్ అయితే తీసుకోవాలి, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ తీసుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నానండి. ఇంకా మధ్యాహ్నం ట్వెల్వ్ అట్లా అవుతుందండి. చాలా మబ్బు వచ్చేసింది, కానీ చినుకు కూడా పడలేదండి, అంతా వెళ్ళిపోయిందనమాట మబ్బు. నార్మల్గా మబ్బు వచ్చి వెళ్ళిపోయింది. ఎంత వర్షం కొడుతుందో అని చెప్పేసి అనుకున్నాను, కొంచెం గాలి కూడా పెట్టింది. నేనైతే బాగా ఎదురు చూస్తున్నానండి వర్షం కోసం అయితే. ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే ఈరోజు. కర్రీ అయిన తర్వాత దాన్ని తీసి అయితే పక్కకు పెట్టేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఎక్కువగా ఏమీ మరకలైతే పడవండి, నేను ఎప్పటికప్పుడే తుడిచేస్తూ ఉంటాను. ఇంకా పక్కకు పెట్టేసి నేనైతే ఇంట్లోకి వచ్చేసి అంటే హాల్లోకి వచ్చేసి అయితే కొంచెం రెడీ అయ్యి అట్లా కూర్చున్నాను. ఇంకా వన్ కల్లా కూడా నేను భోజనం చేసేసానండి. కొంతసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, టీ టైం అనమాట. ఈ రెండు కప్స్ కూడా నా కోసమే. సో సరిపోవట్లేదు చాయ్. చాయ్ తాగేసి ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుందండి. గిన్నెలైతే ఉన్నాయి కొన్ని సింక్లో, వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను. మా హస్బెండ్ లంచ్ చేసి వెళ్ళిన తర్వాత అనమాట. అప్పటికి ఇంకా నేను మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత వాటిని క్లీన్ చేసేసుకున్నాను. సో తను వచ్చి లంచ్ చేసిన తర్వాత పడిన గిన్నెలు అనమాట ఇవి. టీ గిన్నెలు అండ్ తన ప్లేటు, ఒక ఒక అన్నం వండింది మా మార్నింగ్ వండిన అన్నం గిన్నె, అది కూడా ఇంకా కొన్నే అన్నమాట, ఎక్కువ ఏమీ లేవు. వాటిని అయితే ఇంకా క్లీన్ చేస్తున్నాను. నాకైతే కిచెన్లో బాగా నచ్చింది ఏంటి అంటే నాకు ఈ స్టీల్ సింక్ అయితే బాగా నచ్చిందండి. నేను చాలా ఇళ్ళల్లో చూసానన్నమాట, నాకు సి స్టీల్ సింక్ కావాలి, అసలు ఏ ప్రాబ్లం ఉండదు స్టీల్ సింక్ అయితే అని చెప్పేసి. నార్మల్ గ్రానైట్ అయితే కనుక కొంచెం మరకలు అవి పడుతూ ఉంటాయండి, బ్లాక్గా ఉంటుంది కదా అది, అంత తెల్ల తెల్ల మరకలు, కొంచెం పాకురు పట్టడం అలా ఉంటుంది. స్టీల్ అయిందనుకోండి మంచిగా ఉంటుంది, మనం ఎప్పటికప్పుడు దాన్ని పీస్తో తోమేస్తూ ఉంటాం కదా, తెల్లగా అట్లనే ఉంటుంది. మన ప్లేట్స్ ఎలా ఉంటాయో సింక్ కూడా అట్లనే ఉంటుంది. సో నాకు మరి దాని గురించి అయితే ఎక్స్పీరియన్స్ లేదు, కానీ నేను చాలామంది ఇళ్ళల్లో చూసాను, యూట్యూబ్లో చూసాను. స్టీల్ సింక్ చాలా వరకైతే బాగానే ఉంటుంది చూడ్డానికి. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కదండి, ఇంకా పోతూ పోతూ ఉంటే ఎలా ఉంటుందో నాకు కూడా తెలుస్తుంది. కానీ నాకు ఇప్పటి వరకు అయితే బాగుందండి.
ఇంకా సింక్ సింక్ లోపల ఇన్ని రోజులు వైట్ వైట్గా కనిపించింది కదా, అది ప్లాస్టిక్ కవర్ అనమాట. నేను ఇది స్టీల్ అనుకోలేదండి, అది ప్లాస్టిక్ అతికించి కవర్ అతికించి అలానే ఉంది కదా. నేను ఇన్ని రోజులు తీయలేదు, దాన్ని కొట్టినా కూడా సౌండ్ ప్లాస్టిక్ లాగానే వచ్చింది. నిన్న కొంచెం ఆ ప్లాస్టిక్ కవర్ అయితే రిమూవ్ అయిందనమాట. ఇంకా మొత్తం దాన్ని అయితే రిమూవ్ చేసేసి నీట్గా ఒకసారి మంచిగా సోప్ వేసి తోమేశాను. సింక్ కూడా చాలా పెద్దగా పెట్టేసిర్రండి, మంచిగా పెట్టిర్రు. కానీ కౌంటర్ టాప్ పైన నాకు స్పేస్ అనేది చాలా తక్కువ ఇచ్చిర్రు, ఓన్లీ గ్యాస్ పట్టేంత వరకే ఇచ్చిర్రనమాట. అది ఒక్కటే కొంచెం మైనస్ అనిపించింది. ఇక్కడ వచ్చేసి ట్యాప్ నుండి అయితే వాటర్ చాలా తక్కువగా వస్తున్నాయండి. ఇంకా ఏంటి అని చెప్పేసి అయితే నేను ఆ ట్యాప్కున్న క్యాప్ అయితే ఓపెన్ చేశాను. దాని లోపలైతే చాలా అంటే చాలా స్టఫ్ వచ్చిందండి, మట్టి మట్టి ఇరుక్కుపోయి ఉందన్నమాట. సో దాన్ని అంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ ఎప్పట్లాగా ఫిట్టింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి వాటర్ మంచిగా వస్తున్నాయి. ఇంక ఇవన్నీ కూడా తోమేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈరోజైతే ఎండ అయితే ఎక్కువగా లేదండి, కానీ విపరీతంగా వేడి సెగలాగా వస్తుంది. అంటే ఉక్కపోత అయితే విపరీతంగా ఉందండి. ఎంత కూలర్ వేసుకొని ఉన్నా కూడా చెమటలైతే విపరీతంగా వస్తున్నాయి. ఈరోజు మా బాబు నేను చాలా రోజుల తర్వాత ఒక షార్ట్ వీడియో అయితే చేశానండి, పుష్ప సాంగ్ది. నాకైతే భలే నచ్చింది, మా వాడు కూడా భలే కోఆపరేట్ చేసిండనమాట. ఇంకా ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత సింక్లో మొత్తం గిన్నెలన్నీ కంప్లీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత సింక్ అంతా కూడా నీట్గా ఒకసారి సోప్ వేసి తోమేశాను. అండ్ అలాగే కౌంటర్ టాప్ కూడా నీట్గా తుడిచేసుకున్నాను. సో నాకు ఇక్కడ బోల స్టాండ్ పెట్టేందుకైతే ప్లేస్ లేదు కదండి, ఎప్పటికప్పుడు తోముతున్నాను. వాటిని అయితే అక్కడ పెట్టేసి మళ్ళీ అందులో వాటర్ అంతా ఒడిపేసిన తర్వాత పక్కన సర్దేసుకుంటున్నాను.
ఇదండి ఈరోజు vlog.